నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా జనవరి 17, 2026న స్వచ్ఛభారత్ యాత్ర కార్యక్రమంలో భాగంగా క్లీనప్ డ్రైవ్ పై కలెక్టరేట్ లోని అధికారులకు, పంచాయతీ సెక్రటరీలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయనైనదని డిఆర్డీఓ శ్రీనివాసరావు అన్నారు. శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో విజయవంతంగా నడుస్తున్న స్వచ్ఛ భారత్ యాత్ర వాహనం ఏడు రోజులో భాగంగా మెదక్ కలెక్టరేట్ కు చేరుకోవడం జరిగింది. ప్లాస్టిక్ను సేకరించి వాటిని మిషనరీలో వేయడం, తడి చెత్త, పొడి చెత్త సేకరణ, వాటిని డిస్పోజ్ చేయడం వల్ల వచ్చే వేస్ట్ తోటి వస్తువుల తయారీ, జిల్లా అధికారులతో పాటు గ్రామ పంచాయతీ సెక్రటరీలకు క్లీనప్ డ్రైవ్ పై అవగాహన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ డి శ్రీనివాసరావు పాల్గొని ఆయన మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో విజయవంతంగా నడుస్తున్న స్వచ్ఛ భారత్ యాత్ర ప్లాస్ట్ ఇండియా ప్రపంచంలోకెల్లా ప్లాస్టిక్ ఎగ్జిబిషన్ కు సంబంధించి వాహనం ద్వారా ప్రతి జిల్లాకు స్వచ్ఛభారత్ సిబ్బంది 41 కిలోమీటర్లు ప్రతిరోజు కాలినడకన వెళ్తూ ప్లాస్టిక్ కలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమం ఏడవ రోజులో భాగంగా మెదక్ జిల్లా కలెక్టరేట్ కు చేరుకోవడం జరిగిందన్నారు. క్లీనప్ డ్రైవ్ పై అవగాహన కల్పించారన్నారు. క్లీనప్ డ్రైవ్ అంటే సమాజంలోని ప్రజలు, స్వచ్ఛంద సేవకులు కలిసికట్టుగా తమ పరిసరాలను, బహిరంగ ప్రదేశాలను శుభ్రం చేసే కార్యక్రమం. ఇది చెత్తను తొలగించి పర్యావరణాన్ని కాపాడటమే కాకుండా పారిశుద్ధ్యం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి స్థానిక ప్రజలలో పర్యావరణ స్పృహను పెంచుతుందని, ఈ డ్రైవ్లు సాధారణంగా చెత్త ఏరివేయడం, ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించడం, మొక్కలు నాటడం వంటి కార్యకలాపాలను కలిగి ఉంటాయి. దీనివల్ల సమాజంలో పరిశుభ్రత పెరుగుతుందన్నారు. క్లీనప్ డ్రైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం చెత్తను తొలగించి పర్యావరణాన్ని ఆరోగ్యకరంగా ఉంచడమే అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ ఎల్లయ్య, డిపిఓ యాదయ్య, కలెక్టరేట్ కార్యాలయ అధికారులు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.
ఒక నీళ్ళ బాటిల్, ఈ నీళ్ళ బాటిల్ వచ్చేసి 23 గ్రాములు. మన 1 లీటర్ నీళ్ళ బాటిల్ వచ్చేసి, 1 లీటర్ నీళ్ళ బాటిల్ అంట. ఒక 1 లీటర్ నీళ్ళ బాటిల్ వచ్చేసి మనకు 47 నుంచి 50 గ్రాముల వరకు వస్తుంది. ఒక్కొక్క బ్రాండ్ మీద డిపెండ్ అవుతుంది. ఈ ఒక ప్లాస్టిక్ బాటిల్లోనే మనకు మూడు రకాల ప్లాస్టిక్లు ఉన్నాయి. ఇది ఇలా మెటీరియల్ మనం పెట్టి పెడితే కింద పడిపోతుంది, కానీ దీని మీద ఏది పడదు. స్లాంట్ చేసి పెట్టుకున్నాం. కన్వేయర్ బెల్ట్ ఉంది. ఆ కన్వేయర్ బెల్ట్ మనం కింద నుంచి మెటీరియల్ పైకి తీసుకురావాలన్నా, పై నుంచి మెటీరియల్ కిందకి తీసుకురావాలన్నా కన్వేయర్ బెల్ట్ ఈజీగా ఉంటుంది. సో మిమ్మల్ని అందరినీ ఒక్కసారి దయచేసి
ఏ రకంగా మనము మేనేజ్మెంట్ చేయొచ్చు, దాన్ని ఏ రకంగా డిస్పోజ్ చేయొచ్చు అనే దానికి వాళ్ళు మొబైల్ వ్యాన్ ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ మనకి దేశంలోనే మొట్టమొదటి మొబైల్ వ్యాన్. అంటే మనకి ఈ ఏదైతే వేస్ట్ ఉందో దాన్ని ఎక్కడికక్కడనే ప్రాసెస్ చేసుకుంటూ దాన్ని నిర్వహించే ఒక స్థాయికి మిషన్ వీళ్ళు చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరిలో ఒక ఇన్నోవేటివ్ మనకి దాని మీద నేషనల్ ఢిల్లీలో ఒక కాన్ఫరెన్స్ ఉంది. దానికి ఏంటంటే మన స్టేట్ నుంచి ఇది వీళ్ళు మన ఎస్బిఎం అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి దీన్ని ఐడెంటిఫై చేసి ఎస్బిఎం యాత్ర పేరుతో వీళ్ళు అన్ని జిల్లాలు టచ్ చేసుకుంటూ దీని ప్రామినెన్స్ ఏముంది, ఏ రకంగా ఇది పనిచేస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రజలను చైతన్యపరచుకుంటూ ఆ స్టాఫ్ చైతన్యపరచుకుంటూ వాళ్ళు వెళ్తున్నారు. దీన్ని ముఖ్యంగా అక్షయ్ గారు చాలా కాలం నుంచి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద పనిచేస్తున్నారు. వారు టాటాలో, తర్వాత ఏరోస్పేస్ లో రకరకాలలో పనిచేసి ఇప్పుడు ఓన్ గా మన తెలంగాణ టీఆర్ నుంచి అంటే ఇన్నోవేటివ్ పార్క్ లో పనిచేసుకుంటూ ఈ రకంగా ఇది
చేసుకొని అది పడేసినా సరే మీరు, మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు, మీ పిల్లల వాళ్ళ పిల్లలు, 4 తరాలు మీరు వాడిన టూత్ బ్రష్ ని హాయిగా చూసుకోవచ్చు. మీరు ఏ ఆస్తి ఉంచుతారో లేదో తెలియదు కానీ ప్లాస్టిక్ ని మాత్రం ఫ్రేమ్ చేసుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా మా తాత బ్రష్ చేసి పెట్టింది కరెక్ట్ అనేది తెలుస్తుంది అందరికి. ఆ ఆస్తి
డిపిఆర్ఓ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న అక్షయ్ గారికి, అందరి పంచాయతీ సెక్రటరీలకి, సిబ్బందికి నమస్కారం. ఈరోజు స్వచ్ఛభారత్ యాత్ర పేరుతో మన దగ్గరికి హుస్నాబాద్ ఇన్నోవేటివ్ పార్క్ లో తయారైన
నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడు, నేను నా గురించి మాట్లాడుతాను. నేను అట్లాంటి వాడిని. నేను నాకు ఇచ్చినా సరే, నాకు ఎవరు చెప్పొచ్చు, నాకు చెప్పినా సరే నేను అట్లనే వాడతాను. కానీ ఇక్కడ చదువుకున్న వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి నాకు చెప్తుంటే నేను ఓకే తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి ఒక డబ్బాల 3 కాకుండా నా దగ్గర నేను ఇప్పుడు 6 బిన్లు మీరు అనుకున్న వేస్ట్ మేనేజ్మెంట్ లో తడి చెత్త పొడి చెత్తనే కాకుండా ఈ బండిలో మనం ఈ 9 రకాల నేను చెత్త అని అనుకున్నాను.
పెట్టారు.
మనం ఎప్పుడు దాన్ని రిసోర్స్ అని అంటాం, రా మెటీరియల్ అంటాం. ఎందుకంటే జనాలకి చెత్త అంటే చెత్తనే కదా. నేను ఒక్క ప్రశ్న అడగలుగుతాను అనుకుంటున్నా, మీరు మీ ఇంట్లో ఉన్న పేపర్లు ఎప్పుడైనా పడేస్తారండి?
సార్, ఇది బేలింగ్ యూనిట్ సార్. బేలింగ్ లో కూడా మనకి డ్యూయల్ బేలర్స్ ఉన్నాయి సార్.